అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చూపించేటువంటి చెట్టు చింత చిగురు అనమాట. ఇది నేను ఇంట్లోనే ఒక మొక్క వేద్దామని చెప్పి చక్కగా వేశాను. ఈ చింత చిగురు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మన ఆరోగ్యానికి చాలా మంచి మెడిసినల్ ప్లాంట్. ఇది రక్తధాతు వృద్ధికి, కాలేయాన్ని శక్తివంతం చేయడానికి ఈ చింత చిగురు బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత దీన్ని కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, షుగర్ స్థాయిని కూడా తగ్గించడానికి మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఈ చింత చిగురు. అందరూ ఇంట్లోనే ఒకటి వేసుకొని చక్కగా వాడుకుంటూ ఉంటే, పైన దాన్ని కట్ చేస్తూ ఉంటే చక్కగా ఇగుళ్ళు పెడుతూ ఉంటుంది. ఇంకోటి చక్కగా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. చింత చిగురుని కొబ్బరి పాలతో నూరి సాన మీద తీసిన గంధం, పసుపు, పచ్చకర్పూరం అన్నీ కలిపి ఫేస్ ప్యాక్ వేసుకుంటే కళాకాంతులు ముఖానికి బాగా పెరుగుతాయి అన్నమాట. మొటిమలు కూడా తగ్గిస్తుంది అన్నమాట. దీన్ని తేనెతో కలిపి కడుపులోకి తీసుకుంటే చర్మ వ్యాధులపైన బాగా పనిచేసిద్ది. ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి కదా, ఇక దీన్ని అందరూ కూడా చక్కగా పెంచుకోండి, హ్యాపీగా వాడుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చక్కగా ఆదరించండి. Thank you.